చూస్తే ఇప్పుడు అనౌన్స్ చేసిన క్యాండిడేట్ పైన క్యాడర్ కూడా అసంతృప్తి ఉంది అంటున్నారు. సో మరి ఫ్యూచర్లో ఏమైనా రానున్న రోజుల్లో అభ్యర్థిని మార్చే అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ మీకు గనక అభ్యర్థిగా ప్రకటిస్తే మిమ్మల్ని, మీ ముందున్న లక్ష్యాలేంటి, సవాళ్ళేంటి?
మేము ఇందాక చెప్పినట్లు మా అభిప్రాయాలను మేము వెల్లడించినాము. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక డెమోక్రసీలో ప్రజల అభిప్రాయాలను తెలియజేసేందుకు హక్కు అనేది ఉంది డెమోక్రసీలో. ఆ హక్కును వినియోగించుకొని మా అభిప్రాయాలను మేము చెప్పినాం. అధిష్టానం వారు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మేము అనుకుంటా ఉన్నాం. అధిష్టానములో ఎంతో తెలివిమంతులు, ఎంతోమంది ఎక్స్పర్ట్సు, ఎంతోమంది రాజకీయ నాయకులు, పార్టీ ప్రెసిడెంటు వారు కూడా ఎంతో అనుభవజ్ఞులు. వీళ్ళ అందరి గోల్ ఏంటి? ప్రజలకు మేలు చేయాలా అనేదే.
ఎస్.
వాళ్ళు కూడా, అధిష్టానం కూడా ప్రజలకు చెడు చేయాలా, నాశనం చేయాలా అనేది లేదు కదా, లేదు. కాబట్టి వాళ్ళకు కూడా ఈ ప్రాంతం బాగుపడాలా, ప్రజలకు సహాయం చేయాలా, ప్రజలను పైకి తీసుకొని రావాలని మంచి ఉద్దేశము పార్టీకి, పార్టీలో ఉన్న అందరికీ కూడా ఉంది. కాబట్టి మేము అనుకునేది ఏమంటే మంచిగా స్పందిస్తారని అనుకుంటా ఉన్నాము. అదండి.
ఒకవేళ టీడీపీ క్యాడర్ ఎలాగో అసంతృప్తిగా ఉంది కాబట్టి నెక్స్ట్ ఎవరు అననే ఆప్షన్ వెతికితే గనక తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి మీ పేరే వినిపిస్తోంది ప్రజలందరి దగ్గర నుంచి. సో ఒకవేళ వస్తుంది అననే హోప్ ఉందా, లేకపోతే ఒకవేళ రాకపోతే నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు?
వస్తుందనే అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే నా ఆలోచనలు కానీ, నేను ఏం చేయబోతున్నానని అనేది కానీ చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, నా ప్రాంతానికి నేను ఏమి చేస్తాను అనేది చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి తెలుసు. ఒకసారి కాకుంటే 100 సార్లు అందరికీ తెలియజేసినాను. కాబట్టి majority of the people in Thamballapalle నాకు సపోర్ట్ చేస్తారు. నాకంటూ టికెట్ ఇస్తే బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తాం, అది మాత్రం గ్యారంటీ. అన్ని పార్టీల వాళ్ళు నాకేస్తారు ఓటు. ఏదో ఒక పార్టీనే కాదు, అన్ని పార్టీల్లో ఉండేవాళ్ళు. సో జాగ్రత్తగా వినండి, అన్ని పార్టీల్లో ఉండేవాళ్ళు నాకు ఓట్లేస్తారు. ఎందుకు అనంటే అంతో ఇంతో మంచి చేస్తాడు అనే నమ్మకం అనేది ప్రజల్లో ఉంది కాబట్టి తప్పకుండా వేస్తారు.
అన్న నమ్మకం ప్రజల్లో ఉంది.